Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం నూట నలభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయంన నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ కీర్తన గ్రంథం నూట నలభై మూడో అధ్యాయాన్ని దావీద్ గారే రాశారు. దావీద్ గారు అంటా ఉన్నారయ్యా, నా శత్రువులు నన్ను తరుముతా ఉన్నారు, వారు నా ప్రాణంను నేల పడగొట్టుచున్నారు. చాలా కాలం క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు. నా ఆత్మ నాలో కృంగిపోయి ఉంది, నాలో నా హృదయం విస్మయం పొందుతా ఉంది అని అంటూ నేను చాలా కృంగిపోతున్నానయ్యా, నేను చాలా విస్మయం పొందుతా ఉన్నానని దేవునితో మాట్లాడుతూ వస్తున్నాడు. మరి ఇంతగా కృంగిపోయినప్పుడు, తన హృదయం తనలో విస్మయం పొందినప్పుడు కీర్తనాకారుడు ఏం చేస్తున్నాడు అని మనం చూస్తే కనుక, పూర్వదినములు జ్ఞాపకం చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను, నేను నీ చేతుల పని యోచించుచున్నాను. ఇప్పుడు కృంగిపోయింది నా ప్రాణము, ఇప్పుడు నా హృదయం విస్మయం పొందుతుంది. అయితే దేవుణ్ణి ప్రశ్నించట్లేదు, ఎందుకు ఇలాంటి పరిస్థితిని ఇచ్చావని అడగడం లేదు, ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటావు ప్రభువా అని అనడం లేదు, నిరుత్సాహం రానివ్వడం లేదు. కానీ చెప్తా ఉన్నాడు, నేను కృంగిపోయాను కానీ పూర్వదినాల్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. పూర్వదినాల్లో నువ్వు నా ఎడల జరిగించిన కార్యములు ధ్యానిస్తా ఉన్నా, నేను నీ చేతుల పని యోచిస్తూ ఉన్నా. నా జీవితంలో గత దినాల్లో నువ్వు చేసిన కార్యాలు, నువ్వు చేసిన మేలుల్ని ధ్యానించుకుంటా ఉన్నా. అప్పుడు విడిపించిన దేవుడు ఇప్పుడు కూడా విడిపించగలడని వాటిని ధ్యానించుకుంటా ఉన్నాను. నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడతా ఉంది. ఎండిపోయిన భూమిలాగా నా ప్రాణం నీ కొరకు ఆశపడతా ఉందయ్యా అని చెప్తా ఉన్నాడు. నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుడునట్లు నీ ముఖము నాకు మరుగు చేయకుము. నేను నిన్ను నమ్ముకుంటున్నానయ్యా, నీ అందు నేను నమ్మిక ఉంచున్నాను. ఉదయంన నీ కృపావార్తను నాకు వినిపింపు, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియచేయము. అయ్యా, ఎలా నడవాలో ఎటువైపు వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు. నా యొక్క ఫుట్ స్టెప్స్ అనేవి నువ్వు గైడ్ చేయి ప్రభు, నా మార్గాన్ని నాకు తెలియచేయి అని చెప్పని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, మీరు కూడా కృంగిపోయి ఈరోజు వాక్య భాగాన్ని వింటూ ఉంటే గనుక మీ పూర్వ దినాల్లో లేదా పాస్ట్ డేస్లో దేవుడు మీ పక్షాన జరిగించిన కార్యాలను కీర్తనాకారుడు ధ్యానించుకున్నట్లుగా ధ్యానించుకుందామా? గతంలో ఇలాంటి శ్రమలు, గతంలో ఇలాంటి కష్టాలు, ఇలాంటి ఒత్తిడికరమైన పరిస్థితులు ఎన్నో వచ్చాయి. వాటన్నిటి నుండి ఇక ఇదే లాస్ట్ రోజేమో, ఇకేమీ జరగదేమో, హోప్లెస్ సిచ్యువేషన్స్లో దేవుడు మన పక్షాన నిలబడి జరిగించిన కార్యములను ధ్యానం చేసుకుందాం, ధ్యానించుకుందాం. అలాగే ప్రభువుతో మాట్లాడదాం. అయ్యా, మనం చాలాసార్లు మనుషులంగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. ఏ మార్గం గుండా వెళ్ళాలో మనకి తెలియదు, ఏది రైట్ వేనో తెలియదు, ఎవరు మంచివారో తెలియదు, ఏది క్షేమకరమైన మార్గమో తెలియదు. ఈరోజు కీర్తనాకారుడు చేసిన ప్రార్థన మనం కూడా చేద్దాం. అయ్యా, నేను నిన్ను నమ్ముతున్నాను, నీ కృపావార్త నాకు వినిపించు, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకుంటున్నానయ్యా, నేను నడవలసిన మార్గాన్ని నాకు తెలియచే. ఎటు వెళ్ళాలో, ఏ పాత్ని సెలెక్ట్ చేసుకోవాలో, ఏ మార్గంలో నడవాలో నాకు తెలియచేయమని మనం కూడా హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో మొరపెడదాం. అయ్యా, నువ్వే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అన్నాడు. ఆమేన్. మనల్ని కూడా ఆయన ఆత్మ సమభూమి గల ప్రదేశమందు మనల్ని కూడా నడిపించునుగాక. శ్రేష్టమైన చక్కటి మార్గము ప్రభు ద్వారా మనం పొందుకుందుముగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.